Praise the Lord. ఎస్తేరు గ్రంథంలో అనాథ అయినటువంటి ఎస్తేరుని అంతఃపురానికి రాణిగా చేసిన దేవుడు, సమూయేలు మొదటి గ్రంథంలో గొడ్రాలైనటువంటి హన్నాని కుమారుల సంతోషం గల తల్లిగా చేసిన దేవుడు, లూకా సువార్త 18వ అధ్యాయంలో దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి దగ్గరికి తరచుగా వెళ్లి గోజాడినటువంటి ఒక వెధవరాలికి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతియే న్యాయం తీర్చాలి అని తన మనసులో అనుకున్నాడంట. అలాంటిది తనకు భయపడు వారికి, అంటే మన దేవుడు తనకు భయపడి తనకు మొర్రపెట్టు వారికి నిజముగా ఆయన సమీపంగా ఉండి వారి మొరలు ఆలకించి త్వరగా న్యాయం తీర్చాలని దేవుడు దీర్ఘశాంతం వహిస్తా ఉన్నాడంట. మన ముందున్నటువంటి సమస్య ఎంత గొప్పదైనా, మన ముందున్నటువంటి ఆ ప్రార్థన అంశము ఎంత గొప్పదైనా దాన్ని చూసి భయపడడం కాదు, కానీ దాన్ని చేయగల దేవుని వైపు చూస్తూ విశ్వాసంతో కనిపెట్టి ఓపికతో దేవుని సన్నిధిలో ప్రార్థించి ఎదురు చూచే కృప దేవుడు మనకి దయచే.